సార్, ఇప్పుడు <clears throat> ఖమ్మంకి సంబంధించి ఇష్యూ, ఇప్పుడు ఖమ్మం జిల్లా చుట్టూ రాజకీయాలు తిరుగుతున్నాయి. ఖమ్మం జిల్లాకు సంబంధించి అక్కడ ప్రధానంగా అటు తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, వీళ్ళు ఈరోజే అంటే ఆయన ఆత్మీయ సమ్మేళనాలు కూడా ప్రారంభించిండు. ప్రభుత్వం మీద నర్మగర్భంగానే వ్యాఖ్యానాలు చేసుకుంటూనే బయటకు వస్తున్నాడు. ఆయన బీజేపీ వైపు వస్తున్నాడు అనుకోవాలా, మరేటైనా వెళ్తున్నాడు అనుకోవాలా?
తనకు నాకు మంచి మిత్రుడే, కలిసిండు ఎన్నోసార్లు, కానీ పాలిటిక్స్ ఎక్కువ మేము మాట్లాడాము. అప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు నేను వెళ్తున్నా అంటే నువ్వు ఎందుకు వెళ్తావు, ఆగు, ఇద్దరం వెళ్తే ఇద్దరం కలిసి వెళ్దామంటే నేను ఆగలేనని నేను వెళ్ళిపోయినాను. అది ఉండని. కానీ ఈ నడుమ రాజకీయాలు ఎక్కువ మాట్లాడలేదు. నేను సోషల్గా 2-3 సార్లు కలిసిన, కానీ తన గురించి నాకు మంచి తెలుసు, పొంగులేటి శ్రీనివాస్ గారు. అయితే తను అక్కడ ఉండలేదు, అది ఫ్యాక్ట్.
అవును.
తను బయటికి వచ్చేది ఫ్యాక్ట్. కానీ కాంగ్రెస్కు పోలేడు, ఎందుకంటే అది కాంగ్రెస్ అక్కడ స్ట్రాంగ్ ఉన్నా కూడా, కాంగ్రెస్ స్ట్రాంగ్ ఉందంటే ఖమ్మం నల్గొండలనే కదా, అక్కడనే అది కూలిపోతున్నది. అయితే తనకు ఒకటే ఒక ఆప్షన్ ఉన్నది, బీజేపీ, వేరే ఆప్షన్ లేదు. అందుకే అనుకుంటాం. కానీ నేను ఆయన నాకేమో చెప్పిండు నేను బీజేపీలో జాయిన్ అవుతున్నా అట్లా కాదు. నేను వ్యక్తిగతంగా ఇక్కడ దూరం హైదరాబాద్ నుండి అటు ఖమ్మం దిక్కు చూస్తే, పొంగులేటి గారి దిక్కు చూస్తే, ఢిల్లీ కాంగ్రెస్ దిక్కు చూస్తే ఆయనకు వేరే ఆప్షన్ లేదు.
ఓకే.
ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతే ఇక్కడనే జాయిన్ కావాలి. ఎందుకంటే ఆయన కూడా, ఆయన నాకంటే చిన్న వయసు ఉన్నది. ఆయన నా తీరుగా first time member of parliament ఉండే 2014లో. ఆయనకు ఫ్యూచర్ చాలా మంచిగా ఉంది, గట్టి మనిషి, అన్ని తీరులా ప్రజలతో తిరుగుతాడు, ఆర్థికంగా బలం ఉన్నది, మంచిగా మాట్లాడతాడు. అయితే ఆయనకు ఫ్యూచర్ బాగుంది. ఫ్యూచర్ బాగున్నందుకు ఆ ఫ్యూచర్ ఖరాబ్ చేసుకోడు, కాంగ్రెస్ జాయిన్ కాడు బీజేపీలా. కానీ వ్యక్తిగతంగా నాకు చెప్పలేదు.
తుమ్మల వస్తాడని.
తుమ్మల గారు చాలా, తనేమో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారేమో ఫస్ట్ టైం, తనకేమో చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, ఎంతోమందితో పెద్ద పెద్ద నాయకులతో పనిచేసిండ్రు, ఈక్వల్గా చంద్రబాబు నాయుడు గారితో ఈక్వల్గా ఉండి పనిచేసిండ్రు.
అవును.
తనకు చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నది. అండ్ బేసిక్లీ టీఆర్ఎస్ పార్టీలు ఏంటంటే, నేను నిలబడితే నాకంటే అందరు చిన్న చిన్న వాళ్ళు ఉండాలి, ఎప్పుడు నన్ను ఏదో ఇది కావాలి ఇది కావాలి అడుగుతున్న వాళ్ళు, లేకుంటే దొంగలు ఉండాలి. నువ్వు ఆ దొంగతనం చేసుకోరా, నువ్వు అక్కడ ఏదో పోలీసు వాళ్ళను వీళ్ళను రెవెన్యూ ఆఫీసర్లను మ్యానిపులేట్ చేసి ఏదో భూ కబ్జాలు చేసుకో, గటువంటి వాళ్ళు ఉండాలి. ఒక మంచి లీడర్లో అవసరం లేదు వీళ్ళకు. మంచి లీడర్ని వాడుకోవాలి, గెలిచినాక పారేయాలి. తుమ్మల పెద్ద is a tall man, పెద్ద లీడర్, పెద్ద పెద్ద వాళ్ళతో పనిచేసిండు.
ఆయన ఈయన వీళ్ళు చెప్పినట్టు చేయడు. అయితే ఆయనకు ఆడ స్థాయి లేదు. ఇప్పుడు బహుశా పొంగులేటి వస్తున్నందుకు మళ్ళా తీయగా ఏం మాట్లాడతారు, అన్న అంకుల్ మీరే పెద్ద ఇదని మాట్లాడుతుండొచ్చు. కానీ ఆయనకు తెలుసు, ప్రజలు ఖమ్మం ప్రజలకు తెలుసు, ఆయన మళ్ళా టీఆర్ఎస్కు గిట్ట కేసీఆర్ కేటీఆర్ దగ్గర అయితే మళ్ళా ఆయనను వాడుకొని పక్కకు వారిస్తారని అందరికి తెలుసు.
ఓకే.
సో నన్ను అడిగితే తుమ్మల గారికి కూడా ఎక్కువ చాయిస్ లేదు అక్కడ.
హ్మ్.
టెంపరీ ఇప్పుడు ఆయనకు మర్యాద ఇస్తుండొచ్చు, ఇన్నేళ్ళు మర్యాద ఇచ్చిండ్రా?
హ్మ్.
ఇయ్యలేదు.
అది.
తర్వాత అక్కడ ఇంకోటి తను పాలేరు అంటే నాకు అక్కడ దగ్గర ఆడ ఖమ్మం మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ భువన్ సుందర్ రెడ్డి గారు మా చిన్న అవుతారు. అక్కడ మా తమ్ముడు అక్కడనే ఉంటాడు పాలేరు కాన్స్టిట్యున్సీలో. నాకు అప్పుడప్పుడు చెప్తుంటుంది, ఇన్ఫర్మేషన్ వస్తుంటుంది. పాలేరులే అంటే ఇప్పుడు వీరభద్రం గారు అక్కడి నుంచి నిలబడతారంట. అంటే టికెట్ ఎవరికి ఇస్తారు? అండ్ వాళ్ళు ఊకోరు మిమ్మలను, కమ్యూనిస్ట్ మీకు అవసరం, వీళ్ళకి అవసరం ఇప్పుడు కమ్యూనిస్ట్.
అవును.
అయితే వీరభద్రం గారు అడుగుతారు, అక్కడనే షర్మిల నిలబడుతుంది, మళ్ళీ ఉన్న ఎమ్మెల్యే ఉన్నారు ఉపేందర్ రెడ్డి, మళ్ళీ ఈయనకు.
హ్మ్.
అండ్ ఇప్పుడేమో తీయ మాట్లాడతారు, ఏమంటారు, మేము ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తామంటారా ఏమంటారు, కలిసినట్టు పిలుస్తున్నట్టున్నారు.
హ్మ్.
ఊకే తుమ్మల ఎంబడి ఇప్పుడు పడ్డారు, ఎందుకంటే పొంగులేటి ఇక్కడ వస్తుంది.
హ్మ్. ఆహా!
నాకు తెలిసినంత వరకు
అంటే ఖమ్మం జిల్లాలో
తనకు చాలా ఎక్స్పీరియన్స్ ఉండి తెలుసు, వీళ్ళ నమ్మడు.
ఆ! ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్‌కు అంత ప్రభావం లేకున్నా గానీ, ఇప్పుడు ఖమ్మంలో సభ 18 నాడు పెడుతున్నారు.
అవును,
నువ్వు అంత ఊపున్న 2014లో ఒకటే.
ఒకటి వచ్చింది, మళ్ళీ ఒకటి వచ్చింది.
ఆ! అవును.
అదే ఖమ్మంలో Congress strong hold, Congress weak అయింది. అందుకే అన్నిట్ల పెద్ద ఆపర్చునిటీ, అవకాశం బీజేపీకి ఉన్నది.
ఆ!
ఎందుకంటే స్ట్రాంగ్ ఉన్న కాంగ్రెస్ పార్టీ మొత్తానికి వీక్ అయిపోయింది, ప్రజలు దాని మీద నమ్మకం పోయింది. హార్డ్ కోర్ కమ్యూనిస్ట్ పోయి మేము కుటుంబ పాలనకు జై కొడతామని వాళ్ళు పోయినరు. కమ్యూనిస్ట్ ఎటు అటు కొంతమంది అంటే క్యాడర్ ఎటు ఇటు అటు అయినరు. తర్వాత టీఆర్ఎస్ ఏమో అక్కడ లేనే లేదు. 10లో ఒకటి గెలిచిండ్రు 2014లో, మళ్ళీ మొన్న కూడా ఒకటి గెలిచిండ్రు.
హ్మ్.
అది కూడా అజయ్ పువ్వాడ ఇంకా మాజీ సీఎం కొడుకు వెంకట్ జలగమ గారు.
హ్మ్. హ్మ్.
అయితే అక్కడ బీఆర్ఎస్ స్ట్రాంగ్ లేదు, టీఆర్ఎస్ బీఆర్ఎస్ స్ట్రాంగ్ లేదు. తర్వాత ఉన్న కాంగ్రెస్ వీక్ అయిపోయింది. సో అది అన్నిట్లో మంచి ఆపర్చునిటీ బీజేపీకి ఎక్స్పాండ్ అయ్యాడు.
ఓకే. అంటే ఇప్పుడు 18న 10 నియోజకవర్గాల్లో గెలిచేస్తారా సార్ వాళ్ళు?
ఎవరిని? బీఆర్ఎస్
వాళ్ళు మా 10 సీట్లున్నాయి, 10 సీట్లు గెలుచుకుంటామని చెప్తున్నారు.
ఎవరు
కేసీఆర్.
చెప్పాలి కదా, కేసీఆర్ మాటలను డిస్కస్ చేయాలన్నా ఆయన రోజు ఒకటి చెప్తాడు, ఎవరు నమ్మరు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
అది ఒక కామెడీ జోక్, అందరు టీఆర్ఎస్ వాళ్ళే నవ్వుతుంటారు ఆయన మాట్లాడుతుంటే.
ఆ! ఆ! ఆ!
అదే.
అయితే దాన్ని సీరియస్ ఏం తీసుకోరు, న్యాచురల్లీ అంటాడు. కానీ ఒక్కడు కూడా వేవ్ ఉన్నప్పుడే 10లో ఒకటి గెలిచిందంటే, 2 సార్లు 10లో ఒకటి గెలిచిందంటే ఈసారి ఒక్కడు కూడా గెలవరని నా నమ్మకం. ఎందుకంటే ఖమ్మం ప్రజలకు బాగా అవగాహన ఉంది, ఎక్స్పోజర్ ఉంది. అటు ఆంధ్ర ఎక్స్పోజర్, ఇటు తెలంగాణ ఎక్స్పోజర్, అండ్ అన్ని సోషల్ ఈక్వేషన్స్ మంచిగా ఉన్నాయి ఖమ్మంలో. అటు లెఫ్టిస్ట్ ఉన్నారు, లెఫ్టిస్ట్ ఐడియాలజీ. సో ఖమ్మం వాళ్ళు అంత ఈజీగా ఫూల్ చేయలేడు కేసీఆర్.
Sir
రెండుసార్లు ఖమ్మం ప్రజలను ఫూల్ చేయనోడు మూడోసారి ఫూల్ చేస్తాడు.
brs party వల్ల కేసీఆర్కు లాభమా నష్టమా అని మీరు అనుకుంటున్నారు?
తొందరపడి చేస్తుండు. కేసీఆర్ గారు ఏమి చేసినా ఆయనకు నష్టం కొరకే అవుతుంది. ఎందుకంటే పాత కేసీఆర్ కాదు, ఇప్పుడు ఆయన మీద ఎన్నో ప్రెషర్, ఫ్యామిలీ ప్రెషర్స్ ఉన్నాయి. అట్లనే పవర్ తోటి అహంకారం నెత్తికెక్కింది. పాత కేసీఆర్ ఉంటే ఇవన్నీ చేయకుండే. ఇది బ్రాండ్ న్యూ కేసీఆర్, కేసీఆర్ 2.0 అంటారు కదా, అయితే కేసీఆర్ 2.0 అది ఫెయిల్ అవుతుంది. అండ్ ఆయన అనుకుంటుడు శరద్ పవార్ గారి తీరుగా నాకు నార్త్ ఈస్ట్లో కొంతమంది ఎమ్మెల్యేలు ఉంటారు, గుజరాత్లో ఎమ్మెల్యేలు, అంత దేశవ్యాప్తంగా ఎమ్మెల్యేలు ఉండొచ్చు. కానీ ఆ మోడల్ ఎన్సీపీ మోడల్ ట్రై చేస్తుండు. కానీ అంత రెస్పెక్ట్ ఉండదు. శరద్ పవార్ గారికి ఎంత రెస్పెక్ట్ ఉందో, ఎన్సీపీకి ఎంత రెస్పెక్ట్ ఉందో, ఈ మొహానికి అంత రెస్పెక్ట్ ఉండదు.
ఓకే.
టీఆర్ఎస్ పార్టీ అంత మహారాష్ట్ర అంత పెద్దది కాదు. టీఆర్ఎస్ పార్టీ, brs party చిన్నది. అది ఈయన పెట్టింది ఇంకా చిన్నది అవుతుంది. వస్తుండొచ్చు పైసలు పోతే హేమంత్ సోరెన్కి ఇన్ని పైసలు ఇచ్చి అక్కడ మా ఎమ్మెల్యే గారు గెలుస్తుండొచ్చు. ఎందుకంటే 50,000 లక్షలు పెడితే ఒక ఎమ్మెల్యే గెలుస్తాడు, 50 లక్షల వరకు 5 కోట్లు పెడతాడు ఈయన. 5 కోట్లు వాళ్ళు పరేషాన్ అయిపోతారు నార్త్ ఇండియాలో. అట్లనే మణిపూర్లోనో ఎక్కడనో ఒక ఎమ్మెల్యేని కొంటుండొచ్చు 5 కోట్లు. ఎందుకంటే ఈ తెలంగాణ దరిద్రపు పర్చేస్ లిక్కర్ ఎలక్షన్స్, లేకుంటే పైసల్ ఎలక్షన్స్, పోలీస్ ఎలక్షన్స్ కల్చర్ అక్కడ తీసుకువస్తే 1-2 గెలుస్తుండొచ్చు. కానీ ఎన్సీపీ స్థాయికి చేరడు. ఎన్సీపీ శరద్ పవార్ అసుంటోళ్ళే ఆయనకు రెస్పెక్ట్ ఉంది, ఈయనకు రెస్పెక్ట్ ఉండదు, అంతకంటే చిన్నగా ఉంటుంది. అండ్ ఈయన చాలా మిస్టేక్ చేస్తున్నాడు.
ఓకే.
ఇప్పుడు ఆంధ్రాకు పోయిండి ఏం చెప్తాడని, ఆంధ్రాకు పోయి ఏం చెప్తాడు, కన్ఫ్యూజన్లు ఉన్నాడు
ఆంధ్రాలో పార్టీని బలోపేతం చేస్తా అంటున్నారు కదా సార్, పార్టీ అధ్యక్షుని కూడా ప్రకటించండి కదా.
తెలుసు. రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ ఈయన. ఇప్పుడు వీళ్ళకి only 2 portfolio projects and real estate. Real estate ఉన్నది కదా వీళ్ళది. సో రియల్ ఎస్టేట్ అనేది అక్కడ చేసిండ్రు. ఇక్కడ రియల్ ఎస్టేట్ బచాయించుకుంటందుకు ఇక్కడ ఇంత ఇస్తాడేమో రియల్ ఎస్టేట్, ఏం చేస్తాడో.
ఓకే.